హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. వేడివేడిగా అన్నంలో ఈ కొరివి కారం పచ్చడిని వేసుకొని తింటే ఎంతో రుచిగా ఉంటుందండి. దోశలో కూడా చాలా బాగుంటుంది. దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో ఇప్పుడు చూసేద్దాము. మనము సంవత్సరానికి సరిపడా ముందుగానే పండ్ల మిరప పండ్లు, చింతపండు, మెంతిపిండి, ఉప్పు వేసి దంచి పెట్టుకుంటామండి. దాన్ని కొరివి కారము అంటాము. దీన్ని మనము మళ్ళీ అప్పుడప్పుడు తీసేసి ఫ్రిడ్జ్లో నుంచి నిలవ పెట్టుకొని దాన్ని తీసి అప్పుడప్పుడు కొంచెంగా దంచుకుంటాము. మనకి ఇష్టమైనట్లు టమాటాలు వేసుకోవచ్చు, ఉల్లిపాయ వేసుకోవచ్చు, అది మన ఇష్టము. ఇప్పుడు నేను ఉల్లిపాయ వేసి దంచుతున్నాను. ఉల్లిపాయలు అనేది మన ఇష్టం అండి, మనము ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇది మిక్సీలో కన్నా రోట్లోనే బాగుంటుందండి. ఉల్లిపాయలు మన పంటికి తగులుతూ బాగుంటుంది. కచ్చపచ్చగా దంచుకొని పచ్చడి వేసుకోవాలి. చూసారా, మనకి ఉల్లిపాయలన్నీ కనిపిస్తూ బాగుంటుంది. కాసేపటికి బాగా ఊరుతాయండి, వాటికి బాగా ఉప్పు పడుతుంది. అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా మనం తీసేసుకొని పోపు పెట్టేసుకోవాలి. పోపు కోసము తగినంత ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలతో పోపు పెట్టుకోవాలి. పోపు అయిపోయిందండి. ఇప్పుడు కొంచెంగా ఇంగు వేసుకొని మనము ముందుగా దంచి పెట్టుకున్నటువంటి పచ్చడిని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా పచ్చడిని మొత్తము మనం కలిపేసుకొని వేరే దాంట్లో తీసేసుకోవాలి. ఇది ఉల్లిపాయలు వేసాం కాబట్టి మనము బయట ఉంచితే ఒక్కొక్కసారి బూజు పడుతుంది కాబట్టి కావలసినంత వాడుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి.